Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎస్, అఖండ ఈ పేరు వింటేనే బాక్స్ ఆఫీస్ షేక్ అయిపోతుంది. ఆ గర్జనకి రికార్డులు గల్లంతవుతాయి. ఇప్పుడు ఆ గర్జన మళ్ళీ మొదలైందని చెప్పుకోవచ్చు. నటసింహం nandamuri balakrishna, mass director Boyapati Srinu combination లో వస్తున్న సెన్సేషన్ మూవీ akhanda2 వాయిదాల మీద వాయిదాలు పడ్డ అంచనాలు మాత్రం ఆకాశాన్ని తాకుతున్నాయని చెప్పుకోవచ్చు. గురువారం రాత్రికే మొదలవుతున్న ఈ ప్రీమియర్ షోల హడావిడైతే ఇప్పటికే మొదలైపోయింది థియేటర్స్ వద్ద అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్ రచ్చ షురు అయింది థియేటర్స్ వద్ద. ఒకసారి మనం విజువల్లో కూడా చూడొచ్చు ఎంత హైప్ ని క్రియేట్ చేస్తున్నారో అక్కడ ఫ్యాన్స్ అంతా కూడా. మనం ఒక్కసారిగా అక్కడ థియేటర్స్ వద్ద సందడి ఏ విధంగా ఉందో కూడా మనం చూసాం. వాయిదాల మీద వాయిదాలు పడింది అఖండ మూవీ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు కూడా బాక్స్ ఆఫీస్ పై దండయాత్ర చేయడానికి ఈరోజు మూవీ ప్రీమియర్ షోలు అయితే రెడీగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రీమియర్ షోల హడావిడి కూడా ఒక్కసారిగా థియేటర్స్ వద్ద మనకి కనిపిస్తోంది. ఆ వాయిదా పడినా కూడా ఆ బాలయ్య బాబు మూవీకి అయితే క్రేజ్ అయితే తగ్గలేదని కూడా ఇప్పటికీ కూడా మనకి కనిపిస్తూనే ఉంది. ఫ్యాన్స్ అందరూ కూడా హల్చల్ చేస్తూ ఉన్నారు. సినిమా రిలీజ్ డేట్ మారితే సాధారణంగా హైప్ తగ్గుతూ ఉంటుంది. బట్ ఇక్కడ బాలయ్య సినిమాకి ఆ లెక్కలు వర్తించవు. akhanda2 వాయిదా పడినా సరే ఆడియన్స్ లో ఉన్న ఆసక్తి మాత్రం రవ్వంత కూడా తగ్గలేదు సరికదా, రెట్టింపైందని చెప్పుకోవచ్చు. మొదటి పార్ట్ అఖండ సృష్టించిన ప్రభంజనం అలాంటిది. మరి శివుడి ఆజ్ఞతో బాక్సాఫీస్ పై దండయాత్ర చేయడానికి అఘోరా మళ్ళీ రాబోతున్నాడనే వార్త ఇప్పుడు నందమూరి అభిమానుల్లో పూనకాలు తెప్పిస్తుందని కూడా మనం ఇక్కడ క్లియర్ గా చెప్పుకోవచ్చు. గురువారం రాత్రికే మాస్ జాతర, ఇక అసలు సిసలైన సందడి ఇవాళ రాత్రికే మొదలవబోతోంది. గురువారం అర్ధరాత్రి నుంచే తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన కేంద్రాలతో పాటు ఓవర్సీస్ లోనూ భారీ ఎత్తున ప్రీమియర్ షోలు ప్లాన్ చేశారు. ఇప్పటికే టికెట్లు కూడా హాట్ కేకులా అమ్ముడైపోయాయి. బుక్ my షోలో టికెట్లు ఓపెన్ అవ్వడమే ఆలస్యం, సోల్డ్ అవుట్ బోర్డులు అయితే ప్రస్తుతం మనకి దర్శనమిస్తున్నాయని చెప్పుకోవచ్చు. గడిచిన 24 అవర్స్ లో ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో అయితే ఏకంగా 1,13,000 టికెట్లు అమ్ముడవగా కేవలం హైదరాబాద్ నగరంలోనే బుక్ my show ద్వారా తొలి రోజు అడ్వాన్స్ బుకింగ్స్ విలువ 3 కోట్లు దాటిందంటే నమ్ముతారా? దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు బాలయ్య క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో కూడా ఇక్కడ మనకి క్లియర్ గా అర్థమైపోతుంది. ఇక ఫ్యాన్స్ కోలాహలం, ఇక థియేటర్ల బయట వాతావరణం చూస్తుంటే పండగ 2 రోజుల ముందే వచ్చినట్లుగా అనిపించక మానదు. భారీ కటౌట్స్ అవ్వచ్చు, గజమాలలు, పాలాభిషేకాలతో థియేటర్లు అన్నీ కూడా జై బాలయ్య నినాదాలతో మారుమోగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. డప్పుల మోతలు, డాన్సులతో ఫ్యాన్స్ చేస్తున్న హడావిడైతే అంతా ఇంత కాదని చెప్పుకోవచ్చు. మా దేవుడు వచ్చేసాడు, ఇక రికార్డులు తిరగా రాయడమే బ్యాలెన్స్ అంటూ కూడా ఫ్యాన్స్ ధీమానైతే ప్రస్తుతం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తమన్ మ్యూజిక్ అండ్ సెంటిమెంట్ ఈ సినిమాపై ఇంత హైప్ ఉండడానికి మరో కారణం కూడా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ అనే మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు.
ఇటు అఖండలో బ్యాక్గ్రౌండ్ స్కోర్తో థియేటర్లు దద్దరిల్లేలు చేసిన తమను ఈసారి అంతకు మించి సౌండ్ ఇవ్వబోతున్నాడట. అలాగే బోయపాటి బాలయ్య కాంబోలో ఇది నాలుగో సినిమా కావడం, అది కూడా అఖండ లాంటి బ్లాక్ బస్టర్ కి సీక్వెల్ కావడంతో ఇండస్ట్రీ వర్గాల్లో అయితే ప్రస్తుతం ఆసక్తి నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి akhanda 2 రాకతో బాక్సాఫీస్ దగ్గర పాత రికార్డులన్నీ కూడా కనుమరుగు కావడం ఖాయమని కనిపిస్తోంది. వాయిదా పడినా వన్నె తగ్గని వజ్రంలా మెరుస్తున్న ఈ సినిమా రేపటి నుంచి ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి మరి.